పంతులు గారి ఇంటికి రావడంతో ఇకప్పుడు రఘురాం ప్రశాంత్ రామలక్ష్మిల పెళ్ళికి ముహూర్తం పెట్టమని అడుగుతూ ఉంటారు. వచ్చే శనివారం దివ్యమైన ముహూర్తం ఉందని చెప్పి పంతులు గారు చెప్పడంతో అయితే అదే ముహూర్తం ఖాయం చేయండి అని చెప్పి రఘురాం అంటూ ఉంటాడు. ఇక ఇంతలో రామలక్ష్మి పరిగెత్తుకుంటూ రఘురాం దగ్గరికి వస్తుంది. నాన్న, ఏ తప్పు చేయని శౌర్య సార్ని మనమంతా ఎంతో అవమానించాం. నిజానికి శౌర్య సార్ ఏ తప్పు చేయలేదు, తప్పు చేసింది ప్రశాంత్. ఆ రోజు గుడిలో పానకంలో నాకు మత్తు మంది ఇచ్చింది, నా జీవితాన్ని నాశనం చేయాలని చూసింది శౌర్య సార్ కాదు నాన్న, ప్రశాంత్. ప్రశాంతే తప్పు చేశాడు. తమ్ముణ్ణి కాపాడటం కోసం ఆయన నిందని తన మీద వేసుకున్నారు అని చెప్పి రామలక్ష్మి జరిగిందంతా కూడా రఘురామ్కి చెప్పడంతో అక్కడే ఉన్న ప్రశాంత్ తల్లిదండ్రులు ఇద్దరు కూడా షాక్లో ఉండిపోతారు. మరి రఘురామ్ శౌర్య మంచితనాన్ని తెలుసుకుని ప్రశాంత్తో కాకుండా శౌర్యతో పెళ్లి జరిపించబోతున్నాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.